హాయ్, నమస్తే, నేను మీ venkat. మన Telangana రాష్ట్రంలో మెదక్ జిల్లాలో gouthojiguem అనే గ్రామం, మనోహర మండలం. ఆ మండలంలో జరిగినటువంటి kula bahishkarana విచిత్రం ఏంటంటే, kula bahishkarana అంటే సాధారణంగా ఇది మనది నిచ్చెన మెట్ల సమాజం. ఇక్కడ భూస్వాములు, వెనకబడిన వర్గాలు, దళితులు, గిరిజనులు, ఇట్లా ఒక నిచ్చెన మెట్ల సమాజం, ఎక్కువ తక్కువలు, చాతుర్వర్ణ వ్యవస్థ, అదొక పెద్ద లొల్లి ఉంది మొత్తం మీద. ఏదేమైనప్పటికీ ప్రతిదీ కులానికి లింక్ అయ్యే ఉంటుంది. అది లేదు అని చెప్తే అదొక పెద్ద డ్రామా, మనం నమ్మేదైతే ఏం ఉండదు. సో విషయం ఏంటంటే, కుల బహిష్కరణలో సాధారణంగా ఎక్కువ సందర్భాల్లో ఇప్పుడు ఎక్కువ తక్కువలని ఇక్కడ నిర్ణయాలు చేశారు కాబట్టి ఈ తక్కువ కులాలకు చెందిన అబ్బాయిలు ఎక్కువ కులాల వాళ్ళ అమ్మాయిల్ని లవ్ చేసినప్పుడు ఆ పంచాయతీలు పెట్టి వాళ్ళ కుల బహిష్కరణ చేయడం ఒకటి ఉంటుంది. రెండోది, ఈ తక్కువ కులాల వాళ్ళు మేము పనులు చేయము, మాకు ఇంకా ఎక్కువ జీతాలు కావాలి, లేదంటే ఏదైనా కావాలి అని చెప్పి ఈ భూస్వాముల్ని డిమాండ్ చేసినప్పుడు వాళ్ళకి వీళ్ళకి మధ్య సయోధ్య కుదరకపోతే వీళ్ళంతా ఒక కట్టుబడి మీద ఉండి దళిత వర్గాలు, వెనకబడిన వర్గాలు కానీ ఉంటే వాళ్ళు మిమ్మల్ని బహిష్కరిస్తున్నామని చెప్పి గ్రామాల్లో బహిష్కరణలు చేయటం అదొక ఆస్పెక్ట్ ఉంటుంది. లేదంటే ఈ కులంలో ఉన్న వాళ్ళల్లో ఏదన్నా వాళ్ళ కులానికి సంబంధించి కుల నియమావళి వాళ్ళు అతిక్రమించారు అని అనుకుంటే ఈ కులపద్దలు అనేవాళ్ళు, ఇది ఒక కులానికి సంబంధించి కాదు, మొత్తంగా ఇంచుమించుగా ఈ దళిత, గిరిజన, బహుజన ఆ వర్గాల్లో ఉండేటటువంటిది. ముఖ్యంగా గిరిజన వర్గాల్లోనూ దళిత వర్గాల్లో, వెనకబడిన వర్గాల్లో కూడా అన్నింటిలో ఉంటుంది. కులానికి ఏదన్నా అప్రతిష్ట తెచ్చాడు అని అంటే వాళ్ళు వాళ్ళని బహిష్కరించటము, ఇట్లా ఈ అనేక రకాల పైత్యాలు జరుగుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ గౌతోజీ గూడెంలో జరిగింది చాలా బాధాకరమైనటువంటిది. ఈ పేదరికంతో వచ్చిన దారుణమైన ఆలోచన విధానం ఎలా ఉంటుంది అని చెప్పడానికి ఇది ఉదాహరణ. ఆ దళిత కుటుంబానికి చెందిన ఇది అందులో ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు ఆ కుటుంబంలో. వాళ్ళ తండ్రి చనిపోయిండు, డప్పు కొడతారు వాళ్ళు. అయితే ఇప్పుడు కుల వృత్తులు అంతరించిపోతున్నాయి ఇవాళ రేపు. ఎన్ని కుల వృత్తులు నిలబడ్డాయి? ఒకప్పుడు అందరూ అసలు కుల వృత్తులు అన్ని చేతి వృత్తులే ఉండేవి ఒకప్పుడు. సింధు నాగరికత సమయంలో క్రీస్తు పూర్వం 6000 శతాబ్దంలో కులం లేదు భారతదేశంలో, గుర్తుపెట్టుకోవాలి.
ఋగ్వేద కాలం మళ్ళీ తొలి దశలో కులం అనేది లేదు. తర్వాత తర్వాత మెల్లగా ఈ కుల వృత్తులనే కులాలుగా మార్చారు. దాని వెనుక చాలా పెద్ద మెకానిజమే జరిగింది. అది సామాజిక శాస్త్రాల పఠనం చేస్తే అదంతా మరి అసలు ఈ కుల వ్యవస్థ ఏంటి, ఇది ఎట్లా పుట్టింది అనేది కనుక అంబేద్కర్ గారు రాసిన పుస్తకం చదివితే అర్థమవుతుంది దీని వెనుక ఉన్నటువంటి కుట్ర కుతంత్రాలు. ఎందుకంటే కులం ద్వారా లాభం పొందే వాళ్ళు ఎప్పుడు దాన్ని పోవాలని అనుకోరు. కులం ద్వారా దాని ద్వారా బాధపడుతున్న వాళ్ళు, దాని ద్వారా ఆత్మగౌరవాన్ని నష్టపోతున్న వాళ్ళు అది నశించాలని కోరుకుంటారు. సరే, ఇది పక్కన పెడితే ఈ గౌతోజిగూడెంలో జరిగినటువంటి kula bahishkarana నాకు చాలా ఆశ్చర్యం, వేదన కూడా కలిగిస్తూ ఉన్నాయి.
మీ మాన్యాలు ఇచ్చేయి, భూములు ఇచ్చేసేయి, మీరు ఇప్పుడు చదువుకున్న పోతే మాకు వాళ్ళు పని చేస్తారు అని బాగా వ్యతిరేకంగా మాట్లాడారు.
అంటే చదువుకోవద్దా, జాబ్ చేయొద్దన్నారా?
చేయొద్దు అన్నారు, జాబ్ చేయొద్దు, మీరు ఊర్లో ఉండాలి, కొట్టాలి, మీరు మంచి తెల్ల బట్టలు వేసుకొని తిరుగుతారు.
ఎప్పుడు పిలిపించారు మిమ్మల్ని చివరిసారిగా ఇప్పుడు పంచాయతీకి?
ఇది గత 5-6 సంవత్సరాల నుంచి జరుగుతుంది. మొన్న 10th రోజు జరిగింది. 10th రోజు గ్రామ పెద్దలందరూ ఊరందరూ కలిసి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరు ప్రతి ఒక్క కులపళ్ళు అందరు కూర్చొని మాట్లాడి పిలిచిర్రు. పిలిస్తే అక్కడికి వెళ్ళినాము. మీరు న్యాయం డప్పు కొట్టినప్పుడు నువ్వు కూడా డప్పు కొట్టనంటే ఫైనల్గా మీరు గ్రామంతో మీకు సంబంధం లేదు, మీతోటి గ్రామ సంబంధం, గ్రామంతో మీకు సంబంధం లేదు, మీ బతుకు మీరు బతుకురు, మీరు గ్రామంలో తిరగొద్దు, ఎవరు మాట్లాడొద్దు, ఎవరన్నా మాట్లాడితే 5,000 జరిమానా, 25 చెప్పు దెబ్బలు, మళ్ళా కుమ్మరోళ్ళు కుండియొద్దు, ఇట్లాంటి చాలా గ్రామంలో ఉండే కండిషన్లు అన్నీ ఎవరు మాతో మాట్లాడొద్దు, ఏ పని చేసుకోకుండా ఎవరు ఇలా పనికి పోవద్దు.
కొట్టమంటే ఫైనల్గా ఏం చేసారు వాళ్ళు మరి? ఎవరన్నారు ఇవన్నీ అట్లా?
మొత్తం అక్కడ ఉన్న గ్రామ పెద్దలు దీంట్లో ఎంతమంది, ముగ్గురు మాజీ ఉప సర్పంచ్లు ఉన్నారు, మాజీ సర్పంచ్ ఉన్నాడు, మాజీ ఎంపీటీసీ ఉన్నాడు, 5-6 వార్డు మెంబర్లు ఉన్నారు. అందరూ ఏకగ్రీవంగా మమ్మల్ని ఈ ఊరు నుంచి బహిష్కరించాలన్న ఉద్దేశంతో పంచాయతీ పెట్టారు. బలవంతంగా పని చేయించేది ఎక్కడ రాజ్యాంగంలో లేదు, మనకు తెలుసు కాబట్టి ఇది దీనికి మనం తలొగ్గే పరిస్థితి లేదు కాబట్టి దీన్ని ఖచ్చితంగా మనం ఖండించాలని చెప్పి మనం అక్కడ నుంచి వెళ్ళి రావడం జరిగింది.
ఎందుకంటే ఆ తండ్రి ఉన్నప్పుడు డప్పు కొట్టాడు, బాగానే ఉంది. పిల్లలు చదువుకున్నారు, ఉన్నత చదువులు చదువుకున్నారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసుకున్నారు, ఉద్యోగాలు ఏవో తెచ్చుకొని పాపం వాళ్ళు మంచిగా జీవిస్తున్నారు. వాళ్ళు డప్పు కొట్టకూడదు, కొంచెం బెటర్మెంట్ అవ్వాలి, ముందుకెళ్ళాలి జీవితంలో అనుకున్నారు, తప్పేంటి? కానీ వాళ్ళ కుల పెద్దలే ఎక్కువగా మీరు డప్పు కొడతలేదు, మీరు కొట్ట తీరాల్సిందే, కొట్టకపోతే మీరు మరి వాళ్ళకి ఏమి ఇనాములు ఇచ్చారో, మరి ఏమి ఇది ఇచ్చారో అవన్నీ భూములు వదులుకొని మీరు ఊరు నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి వాళ్ళు ఈ kula bahishkarana చేశారంట. మిగిలిన గ్రామ వాళ్ళు అన్ని వర్గాలతో కలిపి.
అదొక మూర్ఖత్వం యాక్చువల్గా. వాళ్ళ ఇష్టం అది, వాళ్ళు ఎందుకు అంత హింస పెట్టడం? ఈ మెయిన్ సో వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే వీళ్ళు ఎక్కడ వీళ్ళు డెవలప్ అవటం వాళ్ళకి ఇష్టం ఉన్నట్టుగా అనిపించలేదు. వాళ్ళు మంచిగా తెల్లబట్టలు వేసుకొని తిరగటం వీళ్ళకి ఏడుపు వస్తుంది. ఏమో వాళ్ళు తిరుగుడు ఏంది, మనం ఏమో డబ్బు కొట్టుడా అని చెప్పి ఈ మెలక పెట్టి వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటుంటే మీరు ఇక్కడ ఉండాల్సిందే, మీరు ఉద్యోగాలు చేయడానికి వీలు లేదు. ఇండైరెక్ట్గా దాన్ని ఏం సూచిస్తుంది? మీరు డెవలప్ అవ్వకూడదు, మాతో పాటు పేదరికంలోనే చావాలి అంతే తప్ప మీరు ముందుకెళ్ళి మీరు తలబట్టలు వేసుకుంటే ఎట్టా? చూడు, పేదరికంలో ఈ దౌర్భాగ్యపు ఆలోచన ఇట్లా చేస్తుంది. వాళ్ళకు వాళ్ళే మెయిన్ అడ్డంకి, అడ్డం పట్టు కాళ్ళు పట్టుకొని గుంజారు ఇప్పుడు వాళ్ళని. గుండి మళ్ళీ వాళ్ళతో మిగిలిన బీసీ వర్గాలతో కలిసి ఆ గ్రామంలో ఉన్న వాళ్ళతో పంచాయతీ పెట్టించి, మీరు కనుక డప్పులు కొట్టకపోతే మీ నాయన తర్వాత మీరు కొట్టట్లేదు, మీరు చదువుకొని పెద్ద కాళ్ళు ఎగరేసుకొని తిరుగుతుర్రు, జాబులు చేసుకుంటుండ్రు, మీరు అట్ట నడవదు, మీరిద్దరూ అన్నదమ్ములు ఈడ డప్పులు కొట్టాలి, ఇక్కడే ఉండాలి, అందుబాటులో ఉండాలి. ఆల్రెడీ పాపం అట్లా ఒక అబ్బాయి డప్పు కొడుతూ ఉంటే మరి ఆయన అస్తమానం జాబులు వదిలేసి డప్పు కొట్టడానికి వస్తే సెలవులు పోతే ఉద్యోగం పోయిందట. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే ఓ 19 మంది ఈ కుల పెద్దలు అనేవాళ్ళు ఈ వీళ్ళకి బహిష్కరణ చేసి వీళ్ళకి ఏ విధమైన సపోర్టు విలేజ్ నుంచి అందకూడదు, మాట్లాడకూడదు, మాట్లాడితే 5,000 ఫైన్ అట. ఎంత దుర్మార్గం! ఎక్కడికి వెళుతుంది ఈ పేదరికంలో ఉండే దౌర్భాగ్యం? అంటే ఈ కొన్ని వర్గాల్లో ఆలోచన ధోరణి వాళ్ళు వాళ్ళే గుంజుకుంటారు, వేరే వాళ్ళు ఏదో చేయవసరంలా అనడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణగా నాకు కనబడుతుంది. మొత్తం మీద కేసులు అయితే పెట్టారు, పోలీస్ కంప్లైంట్లు ఇచ్చారు, కానీ ఆ కుటుంబాన్ని ఇప్పుడు అందులో ఇంకా ఇంక్లూజన్ చేయలేదు. వాళ్ళు అటు ఇటు కాకుండా నలిగిపోతా ఉన్నారు. త్వరలో నేను అక్కడికి వెళ్ళి మన ఛానల్ v news తరపున అసలు వాట్స్ హ్యాపెనింగ్ గ్రౌండ్ లెవెల్ అనేది మనోహరాబాద్ త్వరలో వెళ్తాను. వెళ్ళి కవర్ చేసి స్పెషల్ ఎక్స్క్లూజివ్ స్టోరీ. ఎందుకంటే ఇవి ఈ సామాజిక పరమైనటువంటి వివక్ష, డిస్క్రిమినేషను, ఈ బహిష్కరణలు ఇవన్నీ కూడా మనుషుల్ని కుంగదీస్తాయి, ఆత్మహత్యకు ప్రేరేపిస్తాయి. వీళ్ళు ఎవరు అసలు? ఒకడు ముందుకెళ్తుంటే వాడే మంచిదిరా బిడ్డ అని దీవించాల్సింది పోయి ఈ అమ్మాయి వీళ్ళే ఏడిస్తుంటే ఇంకా మిగిలిన వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళ దొరికిందిరా భయ్, వాళ్ళల్లో వాళ్ళే మంచిగా లొల్లి పెట్టుకుంటారు, దీన్ని మనం మంచిగా వాడుకుందామని అనుకోరా? అంతే కదా వ్యవస్థలో ఎప్పుడు కూడా ఐక్యత ఇక్కడ ఎందుకు ఉండదు? దళిత బహుజన వర్గాలు అంటే ఇందే. ఒకడు ముందుకెళ్తుంటే బుట్టలో ఎండ్రకాయలు బాపుతాయి, ఒక ఎండ్రకాయ వెళ్తుంటే పైకి మిగిలిన అన్ని పట్టుకొని కొక్కేలతో గుంజుతాయి కిందకి. గట్లనే ఉంటుంది ఇక్కడ కూడా, అదే కనపడుతుంది నాకు ఖచ్చితంగా ఈ ఇన్సిడెంట్లో అదే రిఫ్లెక్ట్ అవుతా ఉంది.
చాలా వేదన కలిగించే అంశం. సో అసలు క్షుణ్ణంగా ఏం జరిగింది అనేది నేను ఒక ఛానల్లో అది చూశాను. మంచి చాలా సామాజిక పరమైనటువంటి మనం ఎంతో డెవలప్ అయ్యామని చెప్పుకుంటున్నాం. మరి ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, కలెక్టర్ గారు ఏం చేస్తున్నాడు, మరి ఆ పోలీసులు ఏం చేశారు, ఆ కుటుంబం పరిస్థితి ఏంటి, వాళ్ళు డెవలప్ అవ్వటమే వాళ్ళకి శాపమా? ఎంత దౌర్భాగ్యం. మిగిలిన ఆ కులస్తులు సొంత కులానికి చెందిన వాళ్ళని అడ్డుపడి వాళ్ళని అట్లా బదనాం చేసి వాళ్ళని డమ్మీ చేసేయటం అనేది ఎంత దుర్మార్గం, ఎంత అసూయ వాళ్ళకి. ఇదంతా పేదరికం, దౌర్భాగ్యం నుంచి వచ్చినటువంటి ఆలోచన. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇది దీనికి ఒక మంచి పరిష్కారం అయితే మనం చూపే ప్రయత్నం నా వంతుగా నేను మన ఛానల్ v news ఇది నా తరపున ఖచ్చితంగా అది చివరి వరకు నేను ఇది చేయాలని నిర్ణయించుకున్నా నా వంతు. అంతే, దీంతోనే పెద్ద ఏదో ఇదైపోద్దనే ఆలోచన లేదు, కానీ అది నన్ను చాలా వేదన కలిచివేస్తా ఉంది. ఎందుకంటే ఇంత డెవలప్ అవుతున్నాం, ఇంత ముందుకు వెళ్తున్నాం, ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ అంటున్నాం, ఇన్ని ఇన్ని జరుగుతూ ఉన్నాయి, ఇంకా ఎక్కడ ఉన్నాం? ఈ అనాగరిక బార్బేరిక్ యాక్ట్లు ఇవన్నీ కూడా. ట్రాజడీ ఏంటంటే వాళ్ళు డెవలప్ అయ్యిర్రు, వాళ్ళకి డబ్బు కొడతాం ఇష్టం లేదు, వాళ్ళు ఉద్యోగాలు చదువుకున్నారు కదా, తండ్రి చనిపోతే కూడా వాళ్ళు కష్టపడి ఇద్దరు పిల్లగాళ్ళు అన్నదమ్ములు, వాళ్ళు కొంచెం మంచిగా జీవించడం, గౌరవంగా జీవించడం వీళ్ళకి ఎందుకు నచ్చట్లేదు? ఈ దుర్మార్గపు మిగిలిన డబ్బు కొట్టే బ్యాచ్కి సన్నాసులు లేదు వాళ్ళంతా. వాళ్ళ సన్నాసులు అంటే చాలా తక్కువ చిన్న మాట. మరి మందకృష్ణ మాదిగన్న గారు ఎక్కడున్నాడో ఈ లొల్లి, ఇటువంటి లొల్లి వీళ్ళ ఈ ముందు ఇటువంటి వాటికి వాళ్ళని ఎన్లైటన్ చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి. వాళ్ళు మొత్తం మీద వాళ్ళకి ఏంటంటే అసూయ, అరే మనమేం డబ్బులు కొట్టుడు, మనలో ఒకడేమో మంచిగా చదువుకొని వాడు పెద్ద దొరలెక్క ఉండుడా, వీళ్ళకి కాలిపోతుంది లోపట. దీనికి బాధ్యులైన అందరూ వాళ్ళకి శిక్ష పడాలి, వాళ్ళకి మేలు జరగాలి. ఆ దిశగా మనం మన v news channel తరపున ఖచ్చితంగా v news TV తరపున ఈ ఇష్యూని చివరి దాకా ఒక పరిష్కారం వచ్చే వరకు ఖచ్చితంగా నేను ఫాలోఅప్ చేస్తాను. మరి మంచి జరగాలని అయితే కోరుకుందాం. కానీ ఇటువంటి సంఘటనలు జరగటం చాలా దురదృష్టకరం, ఇది చాలా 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 దురదృష్టకరం. సో ఓ మూర్ఖులారా, మీరు మేల్కోండి. మీలో ఒకడు డెవలప్ అయి ముందుకెళ్తుంటే వెనకబట్టి గుంజుడుగా ఇంకొక ఏమైనా చేతనైతే హెల్ప్ చేసి మీరు వాళ్ళ నుంచి ఇన్స్పిరేషన్ పొంది వాళ్ళలాగా మనం డెవలప్ అవ్వాలని ముందుకెళ్ళటం మీ పిల్లలకి చెప్పండి. అంతే తప్ప బహిష్కరణలు మీ బొంద, మీ దినం, మీ శారదం కాదు, మీ సన్నాసి మొహాలు తగలబడ అని తిట్టాలను, కానీ తిట్టలేము.